నేను అది భలే చెప్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి ఎక్స్ మినిస్టర్ ఫారూక్ గారు క్యాంపెయినింగ్ అని వెళ్తుండగా మధ్యలో కార్ యాక్సిడెంట్ జరగడము చాలా బాధాకరము. యాక్చువల్లీ మేమందరం షాక్లో ఉన్నాము. ఒక డాక్టర్ అందరు ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఒక డాక్టర్గా నేను అన్ని చూశాను, స్కాన్ రిపోర్ట్స్ అన్ని చూశాను. ఏమంటే అక్కడ హెడ్ ఇంజురీ అయింది, ప్లస్ నేజల్ బోన్ ఫ్రాక్చర్ కూడా అయ్యింది. కొంచెం సీరియస్గానే ఉంది ఆయన పరిస్థితి. ఇంకా ఒక 24 అవర్స్ అయితే తప్ప మనము ఏంటి, ఎందుకంటే ఏదైనా ఇంజురీ అయినప్పుడు కనీసం ఒక 8 అవర్స్ అయినా పడుతుంది అనమాట. యాక్చువల్ ఇంజురీ, బ్లీడింగ్ అవన్నీ అప్పుడే స్టార్ట్ అయ్యేది కాబట్టి మనకు 8 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టి రేపు 3 డేస్ మటుకు కంపల్సరీ ఐసీయూలో పెట్టాలి అని అన్నారు. కాబట్టి తొందరగా కోలుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాము. ప్లస్ ఏంటంటే ఇప్పుడు హెడ్ ఇంజురీ కాబట్టి మనకు ఏంటి అనేది మనం ఏం చెప్పలేము, ఇప్పట్లో ఏం చెప్పలేము. I cannot come to conclusion.